Hi friends, welcome to Jyothirmayam study circle. మన జ్యోతిర్మయం స్టడీ సర్కిల్ వారిదే అభిషేక్ పబ్లికేషన్స్ అండి. ఈ అభిషేక్ పబ్లికేషన్స్ నుంచి forest section officer general forestry previous years questions book అనేది రిలీజ్ చేసామండి. ఈ బుక్ కాస్ట్ 370 రూపీస్. ఈ బుక్ కాస్ట్ 370 రూపీస్ అండి. మనకి బయట బుక్ స్టాల్స్లో అవైలబుల్గా ఉంది, అలానే మన యాప్లో కూడా అవైలబుల్గా ఉందండి. మన యాప్లో కూడా మీకు కావాలనుకుంటే ఒక నెంబర్ అనేది ఇస్తాం. ఆ నెంబర్కి వాట్సాప్ చేసినా మీకు ఆ బుక్ అనేది పోస్టల్లో 3 to 4 డేస్లో వస్తుందండి. ఈ బుక్ ఏంటి అని అంటే previous year questions with detailed explanations ఉంటుందండి. ఫుల్గా డీటెయిల్డ్గా ఉంటుంది ఎక్స్ప్లెనేషన్స్. ఒకసారి చూడండి, చూపిస్తాను. ఇగోండి, ఇలా మొత్తం ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ ఉంటాయి. ఇలా డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించింది, అలానే ఫారెస్ట్ రైట్ యాక్ట్స్కి సంబంధించింది, ఎప్పుడు పాస్ చేశారు ఏంటి, అలానే ఎందుకు లా వీటికి సంబంధించిన ట్రైబల్ గ్రీన్ ట్రిబ్యునల్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది ఏంటి, అలానే ఇదిగోండి ఈ నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసినా కాల్ చేసినా బుక్ అనేది మీకు 3 to 4 డేస్లో 3 to 4 డేస్లో మీకు పార్సిల్ అనేది పంపిస్తామండి. పార్సిల్ ఇది మన జ్యోతిర్మయ స్టడీ సర్కిల్ యాప్లో కూడా ఉంటుందండి. యాప్ కూడా ఉంది మనకి, జ్యోతిర్మయం స్టడీ సర్కిల్ ఆ యాప్లో కూడా ఉంటుంది. ఒకసారి చూసుకోండి. అప్లికేషన్స్ అన్నీ ఉన్నాయండి, మొత్తం చూసుకోండి. ఓకేనండి. సరే, నిన్న మనకి 54 వరకు చెప్పుకున్నామండి. ఈరోజు 55, 56, 57, 58, 59, 60. అంటే నిన్న వీడియో కట్ అయిపోవడం వల్ల మనం మిగతా చెప్పుకోలేదండి. ఈరోజు అవన్నీ కూడా కంప్లీట్ చేసేస్తామండి. ఓకేనండి. 60 వరకు మనకు కంప్లీట్ అయిపోతాయి ఈ పేపర్లో. ఓకేనండి. ఓకే, అయితే మనకి ఇక్కడ 55th question ఏంటి ఒకసారి చూడండి. 55th question, the following is a site of ex situ conservation site అని అన్నారు. ఏంటిది ఎక్సిటు ఏంటి, ఇన్సిటు ఏంటి, కన్జర్వేషన్కి సంబంధించింది ఏంటి? మనకి జంతువులు, యానిమల్స్, అలానే ప్లాంట్స్ కానీ అలానే మనకి కొన్ని టైగర్స్ ఇలాంటివి ఉంటాయి కదండి. అవి ఏవైతే ఉన్నాయో వాటిని కన్జర్వ్ చేయడానికి, వాటిని కాపాడడానికి లేదా సంరక్షించడానికి ఉద్దేశించినవే ఎక్సిటు అలానే ఇన్సిటు కన్జర్వేషన్స్. ఎక్సిటు ఏంటి, ఇన్సిటు ఏంటి? ఎక్సిటు అంటే బయట, అంటే ఫారెస్ట్లో కానీ లేకపోతే వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ కానీ వైల్డ్ లైఫ్లో కానీ లేకుండా జీన్ బ్యాంక్స్లో, లేకపోతే మనకి బొటానికల్ గార్డెన్స్లో, లేకపోతే వాటి డిఎన్ఏస్ కానీ ఇవన్నీ కూడా కన్జర్వ్ చేసే జీన్ బ్యాంక్స్లో, అలానే క్రయో ప్రిజర్వేషన్ ఇలాంటివి ఎక్కడైతే చేస్తామో వాటిని మనం ఎక్సిటు కన్జర్వేషన్ అని అంటాం. ఓకేనండి. అయితే ఇన్సిటు కన్జర్వేషన్ అని అంటే, ఇన్సిటు కన్జర్వేషన్ అని అంటే మనం వైల్డ్ లైఫ్ అంటే న్యాచురల్ హ్యాబిటేట్లో కన్జర్వ్ చేస్తే దాన్ని ఇన్సిటు కన్జర్వేషన్ అని అంటాం. ఎక్కడండి? న్యాచురల్ హ్యాబిటేట్లో చేస్తే మనం ఇన్సిటు అంటామండి. అదే న్యాచురల్ హ్యాబిటేట్స్లో కాకుండా బయట చేస్తే మనం ఎక్సిటు అని అంటాం, సింపుల్గా చెప్పాలంటే. అయితే ఇన్సిటులో ఏమొస్తాయి, ఎక్సిటులో ఏమొస్తాయి అనేది ఒకసారి చూద్దామండి. మనకి ఇన్సిటులో ఏమొస్తాయి? ఇన్సిటు కన్జర్వేషన్లో national parks, wild life sanctuaries, biosphere reserves, sacred groves ఇవన్నీ కూడా మనకి ఇన్సిటు కన్జర్వేషన్లో ఉంటాయి. ఎక్సిటు కన్జర్వేషన్లోకి వస్తే zoological parks, botanical gardens, gene banks, cryo preservation ఇందాక మనం చెప్పుకున్నాం. ఇవి ఇన్సిటు, ఇది ఎక్సిటు. అక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చాడు మనకి? క్రింది వాటిలో అదే the following is a site of ex situ conservation. Ex situ conservation ఏది అని చెప్పి అడిగాడు. అయితే దీన్ని బట్టి చూస్తే ఎక్సిటు ఏంటి? మనకి బొటానికల్ గార్డెన్స్ ఉంది, జీన్ బ్యాంక్ ఉంది, క్రయో ప్రిజర్వేషన్, జువాలజికల్ పార్క్స్. ఇందులో మనకి ఏం కనిపిస్తుంది? బొటానికల్ గార్డెన్ అంటే ఫస్ట్ ఏదైతే ఉందో ఫస్ట్ది బొటానికల్ గార్డెన్ అదే మనకు కనిపిస్తుంది ఎక్సిటు కన్జర్వేషన్గా. మిగతావన్నీ ఏంటి? మిగతా మూడు మనకి ఇన్సిటు కన్జర్వేషన్స్. ఓకేనండి. నెక్స్ట్ 56th క్వశ్చన్లోకి వెళ్దాం.
56th question. 56th question ఏంటి ఒకసారి చూద్దాం. Dash sampling method is a dash sampling is a method of sampling whose characteristics feature is that number of observations in the sample is not determined in advance, but sampling units are taken successively from a population అని చెప్పి ఇచ్చారు. అయితే దీంట్లో ఏంటి ఇది? సెలెక్టివ్ అని ఇచ్చారు, నాన్ సెలెక్టివ్ అని ఇచ్చారు, సీక్వెన్షనల్ ఇచ్చారు, సిస్టమేటిక్ అని ఇచ్చారు. ఇక్కడ ఏంటిది? సీక్వెన్షనల్ అనేది ఆన్సర్. ఏంటిది సీక్వెన్షనల్? ఏంటి సెలెక్టివ్ కాదు? ఎందుకు సెలెక్టివ్ కాదు, నాన్ సెలెక్టివ్ కాదు, సిస్టమేటిక్ కాదు? ఒకసారి ఈ నాలుగింటి గురించి తెలిస్తే మీకు ఏమనేది అర్థమవుతుంది. ఫస్ట్ సెలెక్టివ్ ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ సెలెక్టివ్ సంబంధించి చూసుకుంటే ఒక సెలెక్టివ్ అంటే సెలెక్టివ్లోనే ఉంటుంది ప్రధానంగా. దానికి ఏమంటారు అనేది, సెలెక్టివ్ అని అంటే పర్టికులర్గా ఏదైనా ఒక కేటగిరీ ఆఫ్ ట్రీస్ని, అంటే హెల్దీ ట్రీస్ అవ్వచ్చు, లేకపోతే డిసీజ్డ్ ట్రీస్ అవ్వచ్చు, ఏవో ఒక పర్టికులర్గా ఓన్లీ ఒక పర్టికులర్ను మాత్రమే తీసుకొని, ఓన్లీ హెల్దీ ట్రీస్నే తీసుకొని దాన్ని శాంప్లింగ్ చేశారనుకోండి, దాన్ని సెలెక్టివ్ శాంప్లింగ్ అని అంటాం. ఏంటండి, హెల్దీ ట్రీస్ ఒక్కదాన్నే తీసుకొని చేస్తే, లేదా డిసీజ్డ్ ట్రీస్తో ఒక్కదాన్ని రిమూవ్ చేయడం ఇంకేదైనా చేస్తే దాన్ని సెలెక్టివ్ శాంప్లింగ్ అని అంటాం. ఓకేనండి. ఇది కూడా సెలెక్టివ్గా తీసుకుంటారు, అంతేగాని వన్ బై వన్ అనేది చూడరు. వన్ బై వన్ అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి శాంప్లింగ్ అనేది చూడరు. వన్ బై వన్ చూడరు, సెలెక్టివ్గా తీసుకుంటారు. ఇక్కడ ఒక చెట్టు ఉందనుకోండి, ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇలా ఒక వరుసగా కొన్ని ఉన్నాయి. నేను హెల్దీ ట్రీస్ని సెలక్షన్ చేసి వాటిని చూద్దాం అనుకున్నాను. అయితే హెల్దీ ట్రీస్ ఇక్కడ ఒకటి ఉంది, అలానే ఇక్కడ ఒకటి ఎక్కడో ఉంది, ఇక్కడెక్కడెక్కడో ఒకటి ఉంది. ఇలా సెలెక్టివ్గా హెల్దీ ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటిని శాంప్లింగ్ చేయడాన్ని ఏమంటారు అని అంటే సెలెక్టివ్ శాంప్లింగ్ అని అంటాం. హెల్దీ అనే కాదు, ఇంకా ఏదైనా కేటగిరీ తీసుకొని చేయొచ్చు. నేను ఎగ్జాంపుల్గా హెల్దీ అనే చెప్పాను. ఓకేనండి. Okay, next నెక్స్ట్ ఏముంది అక్కడ మనకి? నాన్ సెలెక్టివ్ అనేది ఉంది. ఏంటి నాన్ సెలెక్టివ్? నాన్ సెలెక్టివ్ అనేది మనకి మనం ఇందాక హెల్దీ అని చెప్పి అన్నాం, లేదా డిసీజ్డ్ అని చెప్పి ఏదైనా ఒక పర్టిక్యులర్ కేటగిరీని బేస్ చేసుకొని చేయడాన్ని మనం ఏమంటాం? సెలెక్టివ్ అని అంటాం. అదే నాన్ సెలెక్టివ్లోకి వస్తే, నాన్ సెలెక్టివ్లోకి వచ్చామనుకోండి, దానికంటూ ఒక కేటగిరీ కానీ ఒక స్పెసిఫిక్ క్రైటీరియా కానీ ఉండదు. ర్యాండమ్గా సెలెక్ట్ చేసేస్తాం. ర్యాండమ్గా ఇక్కడ ఒక ట్రీ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడెక్కడో ఒక ట్రీ తీసుకుంటాం, ఇక్కడెక్కడో ఒక ట్రీ తీసుకుంటాం, ఇక్కడెక్కడో ఒక ట్రీ తీసుకుంటాం. అలా ర్యాండమ్గా సెలెక్షన్ చేసుకొని శాంప్లింగ్ చేస్తే దాన్ని నాన్ సెలెక్టివ్ శాంప్లింగ్ అని అంటాం. దీంట్లో మళ్ళీ 1 by 1 సక్సెసివ్గా మనం తీసుకోం, ర్యాండమ్గా తీసుకుంటాం, 1 by 1 సక్సెసివ్గా శాంపిల్స్ని తీసుకోం. ఓకేనా అండి? ఓకే, నెక్స్ట్ సిస్టమాటిక్ సీక్వెన్షియల్ అనేది చెప్తానండి క్లియర్గా మీకు. సిస్టమాటిక్ ఏంటిది? సిస్టమాటిక్ శాంప్లింగ్. సిస్టమాటిక్ శాంప్లింగ్స్లో ఒక రెగ్యులర్ ఇంటర్వెల్స్లో తీసుకుంటారనమాట శాంపిల్స్ని. దాన్ని మనం సిస్టమాటిక్ శాంప్లింగ్ అని అంటాం. అంటే ఇప్పుడు ఇక్కడ ఒక ట్రీ ఉందండి, ఇది సెకండ్ ట్రీ, ఇది థర్డ్ ట్రీ, ఇది ఫోర్త్ ట్రీ అనుకోండి, ఫిఫ్త్ ట్రీ, అలా ఎన్నో కొన్ని సమ్ ఒక 20 or 30. ఇప్పుడు శాంప్లింగ్ ఎలా చేస్తారు సిస్టమేటిక్లో? ఫస్ట్ ట్రీ తీసుకున్నారు, ఒక 2 ట్రీస్ గ్యాప్ ఇచ్చి ఫోర్త్ ట్రీ అనేది తీసుకున్నారు. అలానే నెక్స్ట్ ఇంకో 2 ట్రీస్ గ్యాప్ ఇచ్చి ఇంకో ట్రీ, అలా ఎవ్రీ ఇంటర్వెల్స్ 2 ఇంటర్వెల్స్కి 2 ఇంటర్వెల్స్కి తీసుకోవడం అనమాట. అలాంటి దాన్ని ఏమంటారంటే సిస్టమాటిక్ శాంప్లింగ్ అని అంటాం. 2 ఇంటర్వెల్స్ అనే కాదు, 3 అయినా తీసుకోవచ్చు, 4 అయినా తీసుకోవచ్చు, 5 ఇంటర్వెల్స్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఎవ్రీ ట్రీ మధ్యన కొంత ఇంటర్వెల్ని తీసుకొని ఈక్వల్గా చేస్తే మనం సిస్టమాటిక్ శాంప్లింగ్ అని అంటాం. నెక్స్ట్ సీక్వెన్షనల్. ఏంటి సీక్వెన్షనల్ శాంప్లింగ్ అని అంటే, సీక్వెన్షియల్ శాంప్లింగ్ అనుకోండి, ఇప్పుడు ఎలా చెప్పాలి సీక్వెన్షియల్ శాంప్లింగ్ అంటే, ఈ సీక్వెన్షియల్ శాంప్లింగ్లో ఏం చేస్తారనంటే శాంపిల్ని తీసుకుంటారు. తీసుకునేదాన్ని వన్ బై వన్ కలెక్ట్ చేస్తారనమాట. వాళ్ళకి ఒక డేటా, ఇనఫ్ డేటా వచ్చినంత వరకు అలా కలెక్ట్ చేస్తూనే ఉంటారు. అది ఎంతవరకు చేస్తారనేది కూడా తెలియదు. ఇప్పుడు నేను ఒక ఫారెస్ట్ దగ్గరికి వెళ్ళి ఒక ట్రీ సంబంధించినవి, వీటికి సంబంధించినవి చూస్తాను. ఎలా అంటే అది ఒక ట్రీ తీసుకున్నా, ఒక్క నిమిషం, ఓకే, ఒక ట్రీ తీసుకున్నా. ఒక ట్రీ ఇక్కడ ఉంది, దీని యొక్క హెల్త్ని మానిటర్ చేస్తున్నాను నేను. ఇంకో ట్రీ కూడా ఉంది, ఇంకో ట్రీ కూడా హెల్త్ మానిటర్ చేస్తున్నా. హెల్త్ మానిటర్ అని కాదు, లేదా పెస్ట్ పాపులేషన్ ఎంత ఉంది ఏంటి, లేకపోతే సాయిల్ కండిషన్ ఎంత ఉంది ఏంటి అనేది కూడా మనం చెక్ చేయొచ్చు. అలా శాంపిల్ తీసుకుని దాని ద్వారా మనం ఫారెస్ట్ యొక్క సాయిల్ క్వాలిటీ తెలుసుకోవచ్చు, లేకపోతే ఫారెస్ట్ యొక్క ట్రీస్ యొక్క హెల్త్ అని తెలుసుకోవచ్చు, ఫారెస్ట్లో పెస్ట్ కంట్రోల్లో ఉందా లేదా అనేది కూడా తెలుసుకోవచ్చు ఈ శాంప్లింగ్ ద్వారా. అది కూడా ఎలా చేస్తాం? ఒక ట్రీని తీసుకున్నారనుకోండి, దీంట్లో నుంచి మనకు కొంత డేటా వస్తుంది. ఆ డేటా అది సరిపోతుందా లేదా చూస్తారు. ఆ డేటా సరిపోయిందనుకోండి అక్కడతో అది ఆపేస్తారు. లేదు ఈ ట్రీ నుంచి తీసుకుంటారు, మళ్ళీ వేరే ఇంకో ట్రీ నుంచి తీసుకుంటారు, ఇంకో ట్రీ నుంచి తీసుకుంటారు, ఇంకో ట్రీ నుంచి తీసుకుంటారు. ఇలా ప్రతి ట్రీ దగ్గర నుంచి తీసుకునే ఇన్ఫర్మేషన్ అంతా కూడా చూస్తారు. ఇది సరిపోయింది, మనకు కావాల్సినంత ఉంది, ఈ డేటాతో మనం ఇక్కడ హెల్త్ ఎలా ఉంది, ట్రీస్ యొక్క హెల్త్ ఎలా ఉంది, ట్రీస్ యొక్క పెస్ట్ కంట్రోలింగ్ ఎలా చేస్తున్నారు, ట్రీస్ యొక్క ఫారెస్ట్ యొక్క సాయిల్ కండిషన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ప్రతిదీ కూడా మనకి వీటి శాంప్లింగ్ వల్ల తెలుస్తుంది. ఇది ఎలా చేస్తారు? వన్ బై వన్ సక్సెసివ్గా తీసుకొని చేస్తారన్నమాట. వన్ బై వన్ ప్రతి దాన్ని తీసుకొని చేస్తారు. అలా చేయడాన్ని ఏమంటాం? సీక్వెన్షనల్ శాంప్లింగ్ అని అంటాం. ఓకేనండి, అర్థమైంది కదా? Okay, next వీటన్నింటిలో కూడా మనకి ఏముండదు, సక్సెసివ్ ఉండదు. ఓన్లీ సీక్వెన్షన్లోనే సక్సెసివ్ ఉంటుంది. అలాగే అడ్వాన్స్డ్గా మనం చూడమన్నమాట. అంటే ఎక్కడ డేటా వస్తుందో అక్కడ మాత్రమే ఆపేస్తాం. అక్కడతో మనకి ఈ డేటా ఎంత కావాలి అని అనుకుంటే అక్కడతోనే ఆపేస్తాం. లేకపోతే 10 ట్రీస్తో మనకి డేటా తెలిసిపోయింది అనుకోండి, ఒక 10 ట్రీస్ తీసుకున్నారు, 10 ట్రీస్ డేటా వలన మనకి హెల్త్ మానిటర్ చేయొచ్చు, పెస్ట్ కంట్రోల్ ఉందా లేదా చెప్పచ్చు, అలానే వాటి సాయిల్ సంబంధించింది కూడా ఎలా ఉందో కూడా చెప్పేయచ్చు. అలా చెప్పేసామనుకోండి మనకి 10 ట్రీసే సరిపోతాయి. లేదు ఇంకా 12 కావాలి, 13 కావాలి అని అంటే అక్కడ ఉండే వాటి నుండి వచ్చే డేటా ద్వారా మాత్రమే అది తెలుస్తుంది అనమాట. అది ప్రతిదీ కూడా సక్సెసివ్గా తీసుకుంటాం. అందుకని చెప్పి మనం ఏమంటాం, దాన్ని సీక్వెన్షనల్ శాంప్లింగ్ అని అంటాం. ఓకేనండి. నెక్స్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ ఎప్పుడు వచ్చిందండి? ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ మనకి 2005లోనే ఎనాక్ట్ చేశారు. మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్లో National Disaster Management Act, State Disaster Management Act, అలాగే District Disaster Management Act authority అనే ఉంటాయి. యాక్ట్ కాదండి, అథారిటీ అనే ఉంటాయి. ఈ మూడు అథారిటీస్ ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్లో ఉంటాయన్నమాట. ఈ మూడు అథారిటీస్, ఈ మూడింటికి NDMA national disaster మేనేజ్మెంట్కి హెడ్ ఎవరు, చైర్మన్ ఎవరు అని అంటే ప్రైమ్ మినిస్టర్. స్టేట్కి అయితే సీఎం, డిస్ట్రిక్ట్కి అయితే మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎవరైతే వాళ్ళు డిస్ట్రిక్ట్ కలెక్టర్ దీనికి హెడ్గా ఉంటారనమాట, దీని చైర్మన్గా ఉంటారు. ఓకేనండి, ఇవి వీటికి సంబంధించినవి. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ టెండింగ్ ఆపరేషన్స్ అని అన్నారండి. టెండింగ్ ఆపరేషన్స్ ఏంటి? Which one of the following is not a tending operations అని అన్నారు. ఏంటిది టెండింగ్ ఆపరేషన్స్ అని అంటే? టెండింగ్ ఆపరేషన్స్ అని అంటే ఎందుకు చేస్తారు? ఇది ఒక మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ అనమాట. ఫారెస్ట్ మేనేజ్మెంట్లో ఇది ఒక ప్రాక్టీస్. దేనికి చేస్తారు? ఒక గ్రూప్ ఆఫ్ ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క గ్రోత్ కానీ లేదా వాటి యొక్క క్వాలిటీ కానీ ఇంప్రూవ్ చేయడం కోసం, వాటి గ్రోత్ని కానీ ఒక క్వాలిటీ ఆఫ్ దీన్ని కానీ ఇంప్రూవ్ చేయడం కోసం చేసేదాన్ని మనం ఏమంటామంటే టెండింగ్ ఆపరేషన్ అని అంటాం. ఇది ఒక మేనేజ్మెంట్, ఫారెస్ట్ మేనేజ్మెంట్ ప్రాక్టీస్ అన్నమాట ఇది. దీంట్లో ఏం చేస్తారు, ఏమేమి ఉంటుంది, హెల్త్ని చూస్తారు, ఫారెస్ట్లో ట్రీస్ యొక్క హెల్త్ని చెక్ చేస్తారు. మళ్ళీ అవి ఎలా చెట్టుకి చెట్టుకి మధ్యన స్పేస్ ఎలా ఉంది ఏంటి అది కూడా చూస్తారు. అలాగే ప్రస్తుతానికి ఏవైతే ట్రీస్ ఉన్నాయో ఫారెస్ట్లో ఆ ట్రీస్ యొక్క గ్రోత్ ఏవైతే ఉన్నాయో వాటిని చూస్తారు. వీటన్నింటినీ చూస్తారనమాట ఎందులో, టెండింగ్ ఆపరేషన్స్లో. వీటిల్లో మనకి ఏది టెండింగ్ ఆపరేషన్ కాదు అని చెప్పి అడిగారు. ఏది కాదు ఇందులో? మనకి రీజనరేటివ్ ఫెల్లింగ్ అనేది కాదు. ఏంటిది రీజనరేటివ్ ఫెల్లింగ్ అని అంటే ఇది హార్వెస్టింగ్ ప్రాసెస్లో చేసే ఒకానొక పద్ధతి ఆ రీజనరేటివ్ ఫెల్లింగ్ అనేది. ఎక్కడండి? Harvesting process.